జనపద ఉపద్రవం అంటే మన సమాజంలో ఎక్కువ మందికి వ్యాధులు రావడం కానీ, లేదా ఎక్కువ మంది పేదరికంలో ఉండడం కానీ, ఎక్కువ మంది అన్యాయానికి గురి కావడం కానీ, ఎక్కువ మంది రకరకాల దుఃఖాలు అనుభవించడం ఉన్నప్పుడు అది వ్యక్తిగత సమస్యగా కాకుండా ప్రభుత్వ సమస్యగా తీసుకోవాలి. దీనికి కారణం ప్రభుత్వమే. ఎక్కువ మందికి వ్యాధులు వస్తున్నాయంటే ప్రభుత్వం యొక్క వైఫల్యమే. ఎక్కువ మంది దరిద్రంలో ఉన్నారంటే ప్రభుత్వం యొక్క వైఫల్యమే. ఎక్కువ మంది అన్యాయానికి గురవుతున్నారంటే ప్రభుత్వం యొక్క వైఫల్యమే. ఎవరో ఒక వ్యక్తికి రోగం వచ్చిందంటే అది వ్యక్తిగత కారణం. ఎవరో ఒక వ్యక్తి పేదరికంలో ఉన్నాడంటే అది వ్యక్తిగత కారణం. సోమరితనం వల్ల అతడు పేదరికంలో ఉన్నాడు. ఒక వ్యక్తి అన్యాయానికి గురవుతున్నాడంటే అతడు కూడా ఏమైనా తప్పు చేసి ఉండొచ్చు. కానీ దేశంలో చాలామంది అన్యాయానికి గురి అవుతున్నారు, చాలామంది పేదరికంలో ఉన్నారు, చాలామంది వ్యాధులకు గురవుతున్నారు, చాలామందికి కనీస సౌకర్యాలు లేవు అంటే అది ప్రభుత్వం యొక్క వైఫల్యం, రాజు యొక్క వైఫల్యం. అందుకే క్షాత్రధర్మం అనేది అన్నిటికంటే గొప్పది. క్షాత్రధర్మము సరిగా ఉంటేనే మిగతా ధర్మాలు కాపాడబడతాయి. క్షత్రియ వర్ణము చక్కగా పనిచేయకుంటే బ్రాహ్మణ వర్ణము, వైశ్యవర్ణము, శూద్రవర్ణము నశించిపోతాయి. వాటికి ఏమీ ఫలితం ఉండదు. కనుక క్షత్రియ ధర్మం అనేది ముఖ్యమైనది. అంటే ప్రభుత్వం అనేది చాలా ముఖ్యమైనది. ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధానంలో మనం ప్రజాస్వామ్యాన్ని తీసుకున్నాం. ప్రజాస్వామ్యం లోపల ప్రజలు అంటే ఎక్కువ ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళు గెలుస్తారు. ఈ ఎక్కువ ప్రజలు అవగాహన ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, అవగాహన లేని వాళ్ళైతే తర్వాత డబ్బుకు ఆశపడి ఓటేస్తే ఏమవుతుంది? సరైన ప్రభుత్వం ఏర్పడదు. ప్రజాస్వామ్యం అంటే మెజారిటీ, కానీ మెజారిటీ పీపుల్ అవేర్నెస్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా మంచి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ ఓటు వేయడానికి డబ్బులు ఇస్తే డబ్బుకు ఆశపడి పేదరికంతో ఓట్లు వేస్తే, గెలిపిస్తే, ఆ గెలిచిన వారు మంచివారు కావచ్చు, చెడ్డవారు కావచ్చు. అయినా డబ్బిచ్చి గెలిచేవారు మళ్ళీ డబ్బును సంపాదించుకోవడం కోసం ఆలోచిస్తారు. ఇది ఒక మోసపూరితమైన వ్యాపారం అయిపోతుంది. కనుక ప్రభుత్వంలో ఎక్కువ ప్రజలు కష్టపడుతున్నారంటే అది ప్రభుత్వం యొక్క దోషంగానే భావించాలి.
రాజు మంచివాడైతే ప్రజలు మంచివారు అవుతారు. యథా రాజా తథా ప్రజ. రాజు చెడ్డవాడైతే రాజు దగ్గర పనిచేసే ఉద్యోగస్తులు చెడ్డవారు అవుతారు మొదలు. ఇక ఆ రాజుకు దగ్గర సంబంధం ఉన్న, ప్రభుత్వానికి దగ్గర సంబంధం ఉన్న వ్యాపారస్తులు చెడ్డవారు అవుతారు. రాజు అంటే నాయకుడు సరిగా పరిపాలించకుంటే ఏమవుతుంది? మొదలు ఉద్యోగస్తులు చెడిపోతారు, ఆ తర్వాత వ్యాపారస్తులు చెడిపోతారు. ఉద్యోగస్తులు చెడిపోతే కార్యకలాపాలు కరెక్ట్ జరగవు. వ్యాపారస్తులు చెడిపోతే వ్యాపారము అంటే వస్తువుల యొక్క వితరణ కరెక్ట్ ఉండదు. కలుషిత పదార్థాలు, కల్తీ పదార్థాలు, ఎక్కువ డబ్బు తీసుకొని అమ్మడము, అంటే ప్రజలను అనారోగ్యానికి గురి చేయడము, దరిద్రానికి గురి చేయడము వ్యాపారస్తుల్లో పెరుగుతుంది రాజు మంచివాడు కానప్పుడు. నాయకుడు, ప్రభువు మంచివాడు కాకుంటే ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగస్తులు, ఆ దేశంలో ఉన్న వ్యాపారస్తులు చెడిపోతారు. ఇలా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు చెడిపోవడం ద్వారా ప్రజలందరికీ విపరీత నష్టం జరుగుతుంది. అంతేకాకుండా వాతావరణం చెడిపోతుంది. వాతావరణం సహకరించదు. వాతావరణము సమతుల్యంగా ఉండదు. రాజు చెడ్డవాడైతే, రాజు దగ్గర పనిచేసే ఉద్యోగస్తులు చెడ్డవాళ్ళైతే, అంటే ప్రభుత్వం చెడ్డదైపోతే ప్రభుత్వ ఉద్యోగులు చెడ్డవాళ్ళు అవుతారు. ప్రభుత్వ ఉద్యోగులు చెడ్డవాళ్ళు అయితే వ్యాపారస్తులు చెడ్డవాళ్ళు అవుతారు. ఈ విధంగా అంటే నాయకులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు చెడిపోవడం ద్వారా ప్రజలకు నష్టం జరుగుతుంది. ఎక్కువ మంది ప్రజలకు దారిద్ర్యం ఉంటుంది, ఎక్కువ మంది ప్రజలకు రోగాలు వస్తాయి, ఎక్కువ మంది ప్రజలకు కనీస సౌకర్యాలు దొరకవు, ఎక్కువ మంది బాధల్లోనే ఉంటారు. కనుక రాజు మంచివాడు కావాలి, ప్రభు, నాయకుడు, ప్రభుత్వం మంచిది కావాలి. దానికోసము మనము చక్కగా మన దేశాన్ని పరిపాలించే, మన సమాజాన్ని సమతాభావంతో చూసి అందరి సమృద్ధి గురించి ఆలోచించే నాయకులనే మనం ఎన్నుకోవాలి. నాయకుడు మంచివాడైతే చాలా సమస్యలు దూరం అవుతాయి. మనిషికి దుఃఖాలు వస్తున్నాయంటే కారణము తన కర్మలే కాదు, సమాజంలోని దుర్మార్గుల ద్వారా కూడా దుఃఖాలు వస్తాయి. ఈ సమాజంలోని దుర్మార్గులను శిక్షించేవారు నాయకులు. అంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళే అన్యాయం జరగకుండా చూడాలి. ఎప్పుడైతే తప్పు చేస్తే దండన, శిక్ష ఉంటుందో అప్పుడు తప్పు చేయడం అనేది సమాజంలో తగ్గిపోతుంది. కనుక ప్రభుత్వం చెడు చేసే వారిని నిరోధించే ప్రయత్నం చేయాలి. దానికి తగ్గ శిక్షణను ఇవ్వాలి. శిక్షణ ఇచ్చినా వాళ్ళు బాగుపడకుంటే శిక్షణను ఇవ్వాలి. దాని ద్వారా అమాయకమైన ప్రజలు ఎప్పుడు కూడా దుఃఖాల పాలుగారు. ప్రజలందరినీ తన సంతానం వలె చూడాలి ప్రభుత్వం. కానీ ప్రజలతోని వ్యాపారం చేయడం అనేది ప్రభుత్వానికి సరికాదు. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము మొదలు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యవంతంగా ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఆరోగ్యము, ఐశ్వర్యము. తర్వాత అందరికీ న్యాయం జరగాలి. ఎవరు కూడా అన్యాయానికి గురి కావద్దు, కూడదు. శ్రమదోపిడి జరగకూడదు. ఎంత కష్టపడితే అంత లాభం కలగాలి ప్రజలకు. శ్రమదోపిడి అనేది ఉండకూడదు. న్యాయంగా జరగాలి వ్యవస్థ. ఆ తర్వాత అందరికీ విద్య, అందరికీ జ్ఞానం అందాలి. అందరు కూడా జ్ఞానవంతులు కావాలి. జ్ఞానవంతులు వేసే ఓటే విలువైనది. అజ్ఞానంతో వేసే ఓటు క్వాంటిటీని పెంచుతుంది కానీ క్వాలిటీని పెంచలేదు. ఇప్పుడు ప్రభుత్వాలు క్వాంటిటీతో ఏర్పడుతున్నాయి, క్వాలిటీతో కాదు. క్వాలిటీ గల సొసైటీ లోపల మెజారిటీ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుండేది. కానీ క్వాలిటీ లేని ఈ సొసైటీ లోపల మెజారిటీ ద్వారా ఏర్పడే ప్రభుత్వము క్వాలిటీగా ఉండడం కష్టం అవుతుంది. కనుక ప్రజలందరూ క్వాలిటీగా ఎలక్ట్ చేయాలి, సెలెక్ట్ చేయాలి గవర్నమెంట్ని.